అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ జగ్గయ్యపేట పరిధిలోని గండ్రాయి గ్రామంలో ఉన్న రేణుకాశ్రీ మహాగని గార్డెన్స్. గేట్వే ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయినటువంటి జగ్గయ్యపేట హైవేకి మరియు బందర్ పోర్ట్ హైవేకి అతి సమీపంలో ఉన్న వెంచర్ రేణుకాశ్రీ మహాగని గార్డెన్స్. గుంటూరు, కృష్ణా జిల్లాలను కలుపుతూ ముక్త్యాల, మాదిపాడు మధ్య నిర్మిస్తున్న బ్రిడ్జ్కు కేవలం 20 నిమిషాల్లో చేరుకోవచ్చు. 30 గ్రామాలకు పైగా సాగునీరు మరియు త్రాగునీరు అందించే వేదాద్రి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు అతి చేరువలో ఉన్న వెంచర్ రేణుకాశ్రీ మహాగని గార్డెన్స్. ఎంతో ప్రసిద్ధిగాంచిన వేదాద్రి, కోటిలింగాల, పెనుగంచిప్రోలు, తిరుమలగిరి వంటి పుణ్యక్షేత్రాలు చేరువలో ఉన్నాయి.
2000 సంవత్సరాల క్రితం నాటి బౌద్ధ చారిత్రక ప్రదేశమైన జగ్గయ్యపేటలో నిర్మించదలచిన బౌద్ధ విహార్ టూరిజం స్పాట్కు చేరువలో ఉంది. 40 ఎకరాల విస్తీర్ణం కలిగిన ఈ వెంచర్లో కింగ్ ఆఫ్ టింబర్గా పిలువబడే మహాగని సాగుతో ఆదాయాన్ని పొందవచ్చు. మొదటిసారిగా ప్లాట్స్తో పాటుగా రిసార్ట్స్ కూడా డెవలప్ చేస్తున్నారు.
ఒకే పెట్టుబడితో స్థలంతో పాటు ఆదాయాన్ని పొందే అవకాశం. అంతర పంటలైన నిమ్మ, జామ, దానిమ్మ, మామిడి, ఉసిరి వంటి మొక్కలతో ఆదాయాన్ని అందిస్తున్నారు. రిసార్ట్ మరియు స్విమ్మింగ్ పూల్తో నిర్మించబడి ఆహ్లాదకరంగా గడిపే అవకాశాన్ని కల్పిస్తున్నారు. వీటితో పాటుగా మరెన్నో విశిష్టతలు కలిగిన ఈ వెంచర్లో మీరు భాగస్వాములు కండి. సంప్రదించవలసిన నెంబర్ 6300882277.